హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు నేను గోబీ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను, అదే కాలీఫ్లవర్ రైస్ చేస్తున్నానండి. ఎసరు పెట్టాను, ఉప్పు వేసాను, ఆయిల్ వేసుకుందాము. పొయ్యి అంటించుకుందామండి. ఎసరు మరగాలి బాగానే. బాస్మతి రైస్ అండి ఒక అరకిలో, ఒక అరగంట ముందు నానబెట్టేసాను. ఎసరు పెట్టేసాను కదండి, అరగంట ముందు నానబెట్టాను. మసాలాలు వేయటం మర్చిపోయానండి. యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, షాజీరా, అన్ని మసాలాలు వేయాలి ఎసరులోని. మరగాలి, సలసల మరగాలండి. ఎసరు మరుగుతుందండి, సలసల మరుగుతుంది కదా. ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. ఇందులోని నానబెట్టిన బాస్మతి రైస్ వేసేసుకుందాము. పదునుగా వార్చుకోవాలండి రైస్ని ఫ్రైడ్ రైస్కి ఉడికే వరకు. కాలీఫ్లవర్ రైస్కి అండి, ఆ రైస్ ఉడికి లోపల మనం ఇది కలుపుకొని పెట్టుకుందాము. కార్న్ఫ్లోర్ అండి, ఒక స్పూన్ బియ్యం పిండి. బియ్యం పిండి ప్లేస్లో మైదా పిండి కూడా వేసుకోవచ్చు. అలాగే ఉప్పు అండి, దీనికి సరిపడా ఉప్పు రైస్లో వేసుకున్నాం కాబట్టి మనం. పసుపు, కారం అండి సరిపడా, ఈ ముక్కలకి సరిపడా కారం. అలాగే కొంచెం చిటికెడు ఫుడ్ కలరు, లైట్గా అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. ఇవన్నీ కలిపేసుకుందాము. ఇలాగా కలిపేసుకొని కాసేపు పక్కన పెట్టేసుకోవాలి. లైట్గా వాటర్ వేసుకోవాలండి, అంటే కోటింగ్కి పట్టదు లేతే ముక్కకి. ఇది బాగా కలిపేసి ఒక అరగంట పక్కన పెట్టేసుకుందాము. ఇలా పెట్టి ఇలా కలిపేసానండి. ఇలా కోటింగ్ పెట్టేసి చేసి ఉంచేసాను. కాసేపు ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకుందామండి. అంటే రైస్ వాచిన తర్వాత చల్లారాలి కదా, అందు గురించి. రైస్ ఉడికిపోయిందండి, ఎనభై శాతం ఉడికింది. ఇప్పుడు వార్చేసుకుందాము దీన్ని. అన్నం వార్చేసాను కదండి, చల్లారి పెట్టేసాను. ఈ లోపల మనం కాలీఫ్లవర్ ముక్కలు వేయించుకుందాము. పొయ్యి మీద బాండి పెట్టాను, ఎసరు నూనె వేసాను, స్టవ్ వెలిగించేసుకుందాము. ఆయిల్ వేడవ్విందండి, చిన్న ముక్క వేసి చూసాను. ఇప్పుడు ఈ ముక్కల్ని వేసి ఏం చేసుకుందాము ఎర్రగానే.
కరకరలు ఆడాలండి, ఇవి కరకరలు ఆడుతూ ఏగాలి. రోస్ట్గా ఏగాలండి, ఇంకా ఏగాలి. ఏగినాయండి, తీసేద్దాము. ప్లేట్లో తీసేసుకుందాము. తీసాం కదండి ఒక ప్లేట్లోకి. ఇప్పుడు ఫ్రైడ్ రైస్కి అండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పచ్చి బఠానీ, క్యాప్సికమ్, క్యారెట్, కొత్తిమీర, ఉల్లికోళ్ళు అండి, ఇవన్నీ ఇందులో వేసేసుకుందాము. వేస్తాను కదండి అన్నీని. ఇప్పుడు నెయ్యి వేసుకుందాము. ఇది ఒక రెండు స్పూన్లు ఉంటుందండి. బాగా వేపేసుకోవాలి. ఇవి బాగా వేగిపోవాలి. బాగా వేగినాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము ఒక స్పూను. ఇది కూడా బాగా వేగిపోవాలి. అల్లం కూడా వేగిపోయిందండి, ఇవి కూడా వేగిపోయినాయి. ఇప్పుడు రైస్ వేసేసుకుందాం మనం. మొత్తం వేసేలాగా కలిపేసుకుందాము. మొత్తం రైస్ వేస్తానండి, ఉప్పు సరిపోలేదు. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాము. అలాగే ఇవి కూడా వేసేసుకుందామండి కాలీఫ్లవర్. బాగా కలిపేసుకుందాము.
అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేద్దాము. కాలీఫ్లవర్ ఫ్రైడ్ రైస్ అయిపోయిందండి. రెస్టారెంట్ స్టైల్ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. చూస్తున్నారు కానీ ఎవరూ సబ్స్క్రైబ్ చేయట్లేదండి, లైక్ చేయట్లేదు. కామెంట్లు కూడా పెట్టండి.